హలో, గుడ్ మార్నింగ్, శుభోదయం అండి. ఇది ఒక గ్రామము. ఆ గ్రామం పేరు కిష్టంపేట. ఇది జగిత్యాల జిల్లాలోని రాయికల్ మండలం దగ్గర మరి కిష్టంపేట గ్రామము. 7వ తారీఖున వినాయక చవితి పండుగ సందర్భంగా వీళ్ళందరూ మరి వినాయకుడిని నిలబెట్టుకొనుటకు సిద్ధపడి రెడీ అయినారు. అయితే ఒకటి ఏంటంటే ఇక్కడ కిష్టంపేట గ్రామంలో వినాయకుడిని ఏ విధంగా నిలబెట్టుకుంటారంటే, ఫస్ట్ హనుమాన్ టెంపుల్ దగ్గర ఉన్న వినాయకుడు అక్కడ ఉంటాడు. అక్కడ నుండి ఎదుర్కొని బాజాలతోటి, చప్పుళ్ళతోటి, నివాళులు పట్టుకొని చిన్నపిల్లలు, పెద్దవారు అందరూ కోలాటం డ్యాన్సులు వేస్తూ ఎదుర్కొని వినాయకుడిని తీసుకొని వచ్చి వారి గల్లీలే కానీ, వాడలోనే కానీ, వారికి ఏదైనా టెంపుల్ ఉంటే ఆ టెంపుల్ దగ్గరనే కానీ వాళ్ళు నిలబెట్టుకోవడం జరుగుతుంది. మొదట మాత్రము హనుమాన్ టెంపుల్ దగ్గర నుండి తీసుకొని రావడం జరుగుతుందండి. ఇది ఈ యొక్క కిష్టంపేట ఊరి గ్రామ ఆచారము. ఈ విధంగా నిలబెట్టుకోవడానికి వెళ్తుండ్రు, తీసుకురావడానికి. ఓకే.
ఏ ఆడు ఆడు.
ఏ ఆడ చెయ్యి, ఆడ వేసి బయటకు ఉంచుకో. ఆడ వేసి ఉంచుకో నీ దగ్గర.
గణేష్ మహారాజ్ కి.
बोलो विघ्नेश्वर महाराज की।
महाराज की।